హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగు లైఫ్ స్టోరీ వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. జీవితంలో ప్రతి మనిషికి ఏదో సాధించాలని ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఏది సాధించలేకపోతారు. ఎందుకు సాధించలేకపోతారు? చాలాసార్లు చాలా పనుల్లో వాళ్ళు అనుకున్న గోల్ని రీచ్ అవ్వడానికి ప్రయత్నిస్తారు, వర్క్ చేస్తారు, ఎఫెక్ట్ కూడా పెడతారు. అయినా సరే రిజల్ట్ రాదు. సో కొన్ని కొన్నిసార్లు నెగిటివ్ థాట్స్ వల్ల గివప్ చేయాలి అనుకుంటారు చాలామంది. కానీ తప్పని పరిస్థితి అలాగే కంటిన్యూ చేస్తూ ఉంటారు. అయినా కూడా సక్సెస్ రావడం లేదు. ఏం చెయ్యాలి? ప్రతి మనిషికి ఏదో ఒక లోపం ఉంటే ఉంటుంది. ఎందుకంటే అనుకున్న పని ప్రతిదీ మనం అనుకున్న టైంలో జరగదు. ఒకవేళ ప్రతిదీ అనుకున్నదే జరిగిపోతే అసలు సృష్టికే కర్త లేదు. ఎందుకంటే నువ్వు అనుకున్నవన్నీ ఎక్కడ కూడా ఎవరికి దొరకదు. ఎంతో కొంత కొంచెం డిఫరెంట్ అయితే ఉంటుంది. సో ప్రతి మనిషికి ఆశలు ఉంటాయి, కానీ కోరికలు కూడా ఉండాలి. డ్రీమ్ కనండి, పెద్దగా కలలు కనండి. కల కంటే కూడా పక్కవాడికి చెప్పకండి, ఎందుకంటే వాడు ఒక విధంగా చూస్తాడు. అలాంటప్పుడు మీరే కల కనండి, మీరే సక్సెస్ అయినట్టు ఊహించుకోండి. ఎందుకంటే కల కంటుంటే ఒక ఫీలింగ్ వస్తూ ఉంటుంది, చాలా సంతోషంగా వస్తూ ఉంటుంది. ఒకసారి అనుభవించి చూడండి ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందో. సో నువ్వు ఎలా ఉన్నావు అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అబ్జర్వేషన్ చేయండి. ఎందుకు ఫెయిల్ అవుతున్నాను, ఎంత హార్డ్ వర్క్ చేసినా కొంచెం కూడా సక్సెస్ రావడం లేదు, అసలు ప్రకృతి సపోర్ట్ చేయడం లేదు, దేవుడు కూడా సపోర్ట్ చేయడం లేదు. సరే నేను ఏం చెయ్యాలి? వదిలేద్దామంటే ఇన్ని రోజులు చేసిన టైం వేస్ట్ అయిపోతుంది వదిలేస్తే. ఒకవేళ ముందుకు వెళ్దామంటే మనసు ఒప్పట్లేదు, ఎందుకంటే నేను అనుకున్న పని జరగట్లేదు కాబట్టి సక్సెస్ రావడం లేదా అని బాధ అవుతుంది, చేయబుద్ధి కాదు. సో ఏం చేసినా ఒక థింకింగ్ అయితే ఖచ్చితంగా వస్తూ ఉంటుంది. ఏం చేసినా అనుకున్న పని జరగట్లేదు, ఎంత ఎఫెక్ట్ పెట్టినా సక్సెస్ అనేది రావడం లేదు, ఏం చేయాలి? ప్రతి మనిషికి ఈ కోరిక ఉంటే ఉంటుంది. Just leave it, ఏం చేయకండి. మీకు రోజుకి మీరు ఏదైతే పని చేస్తున్నారో దాన్ని అలాగే చేస్తూ పోండి. ప్రతి సంవత్సరానికి ఒకటే పని పెట్టుకోండి. ఎలా అంటే ఆ పని ఇప్పుడు చేస్తున్నారు కదా, కొంచెం రోజు రోజుకి ప్రతి నెలకి చేంజ్ చేస్తూ పోవాలి. ఎందుకంటే దాని వ్యూస్ చూడండి, అది ఎలా వస్తుంది, ఎలా సపోర్ట్ చేస్తుంది. మీరు ఎంత ఎఫెక్ట్ పెట్టినా కూడా రావడం లేదంటే వదిలేసి మళ్ళీ వేరే దాంట్లో పోండి. ఎందుకంటే దాన్ని పర్మనెంట్గా వదలకండి. ఎందుకంటే నువ్వు ఏదైతే ఆ ఫీల్డ్ ఎంచుకున్నావో దాన్ని వదిలేసి ఇంకొక కొత్త దాన్ని ట్రై చేయండి. ఎప్పుడు కూడా సక్సెస్ రావడం లేదు లేదా ఫెయిల్ అవుతున్నావు అని ఎప్పటికీ నీ జీవితం మీద వదిలేయకండి, జీవితం మీద విరక్తి కలగకండి, నెగిటివ్గా థింక్ చేయకండి. ఏం జరిగినా మన మంచికే జరుగుతుందని కలగనండి, అంతే సింపుల్, దాన్ని వదిలేయండి.
ప్రతి మనిషిలో ఒకటి ఏదో ఉంటుంది. మనం అనుకున్నట్టు ఏది జరగదు. సో జరగాలని పదే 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 ఏదైతే నువ్వు అనుకుంటావో అది ఖచ్చితంగా జరుగుతుంది. 10 అనుకుంటే ఏదో ఒక 5 అన్న జరిగే జరుగుతుంది. అలాంటప్పుడు విశ్వాన్ని నమ్ముకు. విశ్వాన్ని పదే పదే ఊహించండి. మిమ్మల్ని మీరే దేవుడు. ఒక్కసారి నువ్వు అనుకున్న పని కావచ్చు, లేదా నీకు ఏదైతే కోరిక ఉందో దాన్ని పదే పదే అనడం మొదలు పెట్టండి. ఖచ్చితంగా నీకు అది దక్కుతుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. అర్థమైందా? Just leave it. దాన్ని వదిలేసండి. ప్రశాంతంగా మీరు చేస్తూ పోండి. ఒక 6 నెలలు చేయండి. దాని రిజల్ట్ రాకపోతే మళ్ళీ వేరే విధంగా చేయండి. కానీ సక్సెస్ అయ్యేంత వరకు వదలకండి. ఎందుకంటే ఒకవేళ గివప్ ఇచ్చిన తర్వాత నీవు ఇన్ని సంవత్సరాలు ఇన్ని కష్టాలు పడినవి ఫెయిల్ అవుతుంది, వృధా అవుతుంది. అదే సక్సెస్ అయితే ఎంతో కొంత నీ ఫలితం అయితే దొరుకుతుంది. ఒక నెల నువ్వు కష్టపడింది ఒకటే రోజులో వస్తుంది ఇన్కమ్. ఇది గుర్తుపెట్టుకో. అర్థమయ్యిందా? సో మీ సమయం ఇచ్చి పూర్తిగా విన్న ప్రతి ఒక్కరికి thank you so much.